Medchal Malkajgiri జిల్లా మేడిపల్లిలో Swathi Yadav హత్య ఘటనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న స్పందించారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడలో స్వాతి కుటుంబాన్ని పరామర్శించిన ఆయన హత్య చేసిన మహేందర్ రెడ్డితో పాటు అతని కుటుంబ సభ్యులను కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. బాధిత కుటుంబానికి రక్షణ కల్పించని పోలీసులు హంతకుడి కుటుంబానికి భద్రత కల్పించడం అమానుషమని విమర్శించారు. న్యాయం జరిగే వరకు తాను బాధిత కుటుంబానికి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు.
ఓకే,
ఇప్పుడు ఈ ఈ అమ్మాయిని కాళ్ళు చేతులు నరికేసిన ఘటనలో అబ్బాయిని ఒక్కరిని రిమాండ్ చేసినారు.
అవును.
మరి మిగతా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేయలే?
అబ్బాయి మీద మర్డర్ కేసు, అబ్బాయి చంపింది.
ఉమ్.
మిగతా వాళ్ళకి it's applicable four ninety eight A.
ఆ.
ఇది స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత టేక్ ఒపీనియన్, నోటీస్ ఇవ్వాల్సిగా రిమాండ్ చేయవచ్చు. ఎందుకంటే మర్డర్ కేసులో భర్త రిమాండ్ చేసినాం, భర్త చంపిండు, వాళ్ళకి only four ninety eight applicable అవుతుంది.
ఆ. ఆ.
అది కూడా తండ్రి స్టేట్మెంట్ రికార్డ్ చేసినాము.
ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత లీగల్ ఒపీనియన్ చేస్తారు, నోటీస్ ఇవ్వాలా రిమాండ్ చేయాలనేది ఒపీనియన్ తీసుకుని ఫైనల్ చేస్తాం. మిగతా వాళ్ళకి మీరు మర్డర్ కేసులో ఉన్న వాళ్ళ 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 మర్డర్ సెక్షన్ అప్లికబుల్ కాదు, కానీ ఓన్లీ హెరాస్మెంట్ సెక్షన్ అప్లికబుల్ అవుతుంది.
ఉమ్. ఎందుకు ఎందుకు వాళ్ళు వాళ్ళు బదులుకొని చేయొచ్చు కదా, వాళ్ళు కుట్రదారులు కావచ్చు కదా, నువ్వెట్లా డిసైడ్ చేస్తావు?
మనకి ఎస్టాబ్లిష్ కావాలి కానీ అలా ఎస్టాబ్లిష్ అయితే పక్క అతనే
నువ్వే నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? అది అది కోర్టు కదా డిసైడ్ చేయాల్సింది.
ఇప్పుడు ఏం లేదు సార్ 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 అరే రాంగ్ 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 అది మనకి ప్రైమ్ ఆఫీస్ మన కోర్టు చెప్పినప్పుడు ఎస్టాబ్లిష్ చేయాలి కదా ఎవిడెన్స్. వీళ్ళు ఈ విధంగా చేశారు, కలిసి చేశారని.
ఎస్టా ఎస్టాబ్లిష్ ఎస్టా ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ వీళ్ళు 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 ఇక్కడ కొన్ని ఎవిడెన్స్ ఇస్తా ఉన్నారు. కనీసం బాధితులు వస్తే కూడా మర్యాద ఇచ్చుడు తెలియదు నీకు. వాళ్ళు వచ్చి ఇంత దూరం నుంచి వచ్చి మాట్లాడితే
Sir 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 ఇది sir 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 మీరు తెలవకుండా రాంగ్ మాట ఏం చేయలేను. నా police station cover by C C camera. నేను ఏం మాట్లాడిన వాళ్ళకి ప్రతిదీ ఉంటుంది. వాళ్ళు ఎవరో చెప్పగానే మీరు మాట్లాడతారు సార్.
ఏమైంది బాబు?
మీరు తప్పలేదు.
మీరు మీరు లైన్లో ఉండండి. ఏమైంది?
మీరు.
వికారాబాద్ పక్కన ఉన్నటువంటి కామారెడ్డిగూడెంలో బాధితుల కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. హైదరాబాద్లో మేడిపల్లిలో మహేందర్ రెడ్డి అనేటువంటి ఒక నరరూప రాక్షసుడు మా బీసీ బిడ్డను ముక్కలుగా నరికి, మా స్వాతి అనేటువంటి యాదవుల బిడ్డను ముక్కలుగా నరికి పైశాచికంగా వాళ్ళ కుటుంబం అంతా ముందే కూడబలుక్కొని ఇందులో ఈ హత్యకు పాల్పడ్డారు. ఈ హత్యకు పాల్పడ్డ తర్వాత నేను ఇప్పుడు బాధితులతో మాట్లాడితే చెప్తున్నటువంటి ఘటన ఏంటంటే, ఈ కుటుంబం ముందే, ఈ కుటుంబం అంతా మహేందర్ రెడ్డి కుటుంబం అంతా ముందే గ్రామం నుంచి వెళ్ళిపోతారు. ఆ నైట్ హత్య జరుగుతుంది, వాళ్ళు పరారీలో ఉంటారు. వెంటనే ఇంకొక రెడ్డి గారు మేడిపల్లి సిఐగా పనిచేస్తున్నటువంటి గోవిందరెడ్డికి ఫోన్ చేసి బాధితుడు ఎవడైతే హత్య చేసిండో నిందితుడు వాడిని సురక్షితంగా కాపాడి ఒక్కడిని మాత్రమే జైలుకు పంపుతారు. ఇక్కడ ఇంటోళ్ళందరూ బదురుకొని ఆ హత్యను చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి. కంప్లైంట్ కూడా అట్లాగే ఉంటే మేడిపల్లి సిఐ అలాగే పోలీసులు, అగ్రవర్ణ పోలీసులు, రెడ్డి పోలీసులంతా కూడి ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాం. ఎట్టి పరిస్థితుల్లో బాధితులకు న్యాయం జరగాల్సిందే. ఈ ఈ హత్యకి ఇక్కడ ఈ హత్యను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి మేడిపల్లి సిఐ పైన కూడా హత్యా నేరం పెట్టాలి. ఇందులో అతన్ని కూడా పార్టీ చేయాలి. ఎవరెవరైతే అధికారులు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని చేస్తాం ఖచ్చితంగా. ఈ ఈ ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఏ బీసీ వాడి తెరువు వచ్చినా, ఏ బీసీ వాడి తెరువు పోయినా రియాక్షన్ అదే స్థాయిలో ఉంటుంది. మీరు ఇంకా బీసీలను బెదిరించుకుంటూ అనగదొక్కుతాం, ఇంకేదో చేస్తామంటే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. అధికారులకు కూడా ఖబర్దారు చెప్తా ఉన్నా, ఎన్ని రోజులు మీ ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని ఖచ్చితంగా ఏరుతాం బిడ్డ. మీరు ఎక్కడ పోయినా కూడా మా వాళ్ళకి అన్యాయం చేస్తూ, మా వాళ్ళకి ఇబ్బంది పెడుతూ, ఆ తల్లి గుండె కోత, ఆ తల్లి బాధ ఎవడికి ఎవడికి ఎవరికి తెలియదు. యాసిడ్ యాసిడ్ పోసి యాసిడ్ పోసిందని చెప్పి ఎన్కౌంటర్ చేస్తారు. మరి ఇప్పుడు ఏం చేయరా? ఈ విషయంలో ఎందుకు ఇన్స్టాంట్ జస్టిస్ జరగలేదు అంటే అక్కడ రెడ్డి వాళ్ళ అమ్మాయిని చూస్తే ఇట్లుంటుందిరా ట్రీట్మెంట్ అని చెప్తారు. ఇక్కడ ముక్కలు ముక్కలుగా నరికితే కూడా మీకు సేఫ్గా జైలుకు పంపిస్తాం బిడ్డ అని చెప్తారా? ఇదా చెప్పదలుచుకుంది రాజ్యం మాకు. అందుకోసమే మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఆ కుటుంబాన్ని మొత్తం తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబాన్ని తక్షణమే అరెస్ట్ చేసి అందులో ఎవరెవరైతే బాధితులను తప్పించడానికి ప్రయత్నం చేసిన పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా ఈ కేసులో ఇంక్లూడ్ చేయాలి. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము బీసీ సమాజం అంతా, తెలంగాణ బీసీ సమాజం అంతా ఇవాళ ఈ కుటుంబానికి అండగా, ఈ బాధిత కుటుంబానికి అండగా నిలబడ్డాం.